హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి ఇన్సులేషన్ రెసిస్టెన్స్కి టెంపరేచర్కి ఉన్న రిలేషన్ ఏంటో ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఓకే, సో అంతకంటే ముందుగా మీకు ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు చెప్పాను, ట్రాన్స్ఫార్మర్కి ఏదైతే ఉందో లోడ్ కనెక్ట్ చేసినప్పుడు 75% లోడ్ మాత్రమే కనెక్ట్ చేయాలి, అంతకంటే ఎక్కువ కనెక్ట్ చేయకూడదు. ఫుల్ లోడ్ కనెక్ట్ చేస్తే ఓవర్లోడ్ అయ్యి ఇన్సులేషన్, ఇది వైండింగ్ కొన్ని ఇన్సులేషన్ ఏదైతే ఉందో అది వీక్ అవుతుందని చెప్పాము. ఓకే, ఓవర్లోడ్ అయ్యిందంటే కంపల్సరీగా అక్కడ టెంపరేచర్ అనేది పెరిగిద్ది. టెంపరేచర్ పెరగడం వల్ల ఇన్సులేషన్ ఏదైతే ఉందో అది వీక్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఇన్సులేషన్ రెసిస్టెన్స్కి టెంపరేచర్కి ఉన్న రిలేషన్ ఏదైతే ఉందో, ఇక్కడ ఇన్సులేషన్ టెంపరేచర్ అనేది పెరిగితే Insulation Resistance అనేది తగ్గిపోద్ది. అది ఎలాగో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఓకే, అంతకంటే ముందుగా Insulation Resistance అంటే ఏంటి? Insulation Resistance అంటే ఏంటంటే ఏదైనా ఒక ఈక్విప్మెంట్ లేదా డివైస్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రాన్స్ఫార్మరే తీసుకుందాం. ఓకే, ట్రాన్స్ఫార్మర్లో వైండింగ్కి ఉన్న ఇన్సులేషన్ అనేది స్ట్రాంగ్గా ఉందా వీక్గా ఉందా తెలుసుకోవాలంటే మనం ఏం చేస్తాం, ఇన్సులేషన్ రెసిస్టెన్స్ని చెక్ చేస్తాం అన్నమాట. ఓకే, ఈ యొక్క Insulation Resistance వాల్యూ అనేది ఎంత ఉండాలంటే ట్రాన్స్ఫార్మర్స్కి వచ్చేటప్పటికి greater than 200 mega ohms or giga ohms. మనకి వాల్యూ ఏదైతే ఉందో అది మెగా ఓమ్స్ లేదా జిగా ఓమ్స్లో ఉండాలి. ఓకే, గుర్తుంచుకోండి. ఓకేనా? సో ఇప్పుడు మనకి టెంపరేచర్ అనేది పెరిగితే ఇన్సులేషన్ పేపర్లో ఇన్సులేషన్ అనేది వీక్ అవడానికి గల కారణాలు ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఎప్పుడైతే టెంపరేచర్ అనేది పెరిగిందో ట్రాన్స్ఫార్మర్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రాన్స్ఫార్మర్ తీసుకుందాం. ట్రాన్స్ఫార్మర్లో వాడే వైండింగ్కి వాడే ఇన్సులేషన్ పేపర్ ఏదైతే ఉందో ఆ ఇన్సులేషన్ పేపర్ ఉన్న మాలిక్యూల్స్, ఆ ఇన్సులేషన్ పేపర్ ఏదైతే దేంతో తయారు చేస్తారో ఆ తయారు చేసే మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్లో ఉన్న మాలిక్యూల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫాస్ట్గా మూమెంట్ అవుతాయి అన్నమాట. ఓకే, ఒక క్లోజర్గా ఇలా దగ్గరగా ఉన్నవి ఇలా విడిపోతాయి స్మాల్ పార్టికల్స్గా. అప్పుడు విడిపోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడ స్మాల్ లీకేజెస్ అనేవి ఫామ్ అవుతాయి. ఓకే, ఇలా ఫామ్ అవడం వల్ల మనకి ఏమవుతుందంటే Insulation Resistance అనేది తగ్గిపోద్ది. ఓకే, ఇలా క్లోజ్డ్గా ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా విడిపోవడం వల్ల ఏమవుతుంది, లీకేజెస్ అనేవి ఫామ్ అవుతాయి. ఓకే, అక్కడ గ్యాప్ అనేది మెల్లమెల్లగా పెరుగుతుంది అనమాట. ఇలా క్లోజ్డ్గా ఉన్నది ఇలా విడిపోయి అంటే ఏమవుతుంది, గ్యాప్ అనేది ఉంటుంది. ఆ యొక్క మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్లో ఉన్న మాలిక్యూల్స్ అనేవి ఈ యొక్క వేడికి ఫాస్ట్గా మూమెంట్ అనేవి అవుతాయి అన్నమాట. అలా మూమెంట్ అవడం వల్ల ఇందులో లీక్స్ అనేవి ఫామ్ అవుతాయి. సో ఈ లీక్స్ అనేవి ఎక్కువైందంటే కంపల్సరీగా అక్కడ ఏమవుద్ది, Insulation Resistance తగ్గిద్ది. Insulation Resistance అనేది తగ్గిందంటే కంపల్సరీగా లీకేజ్ కరెంట్ అనేది పెరిగిపోద్ది. ఓకే, సో ఇది ఈ యొక్క లీకేజ్ కరెంట్ అనేది మనం మ్యాక్సిమం తగ్గించుకోవాలంటే Insulation Resistance అనేది కరెక్ట్గా మనం మెయింటైన్ చేసుకోవాలి. అలా మెయింటైన్ చేయాలంటే టెంపరేచర్స్ని స్టేబుల్గా కాన్స్టెంట్గా ఉంచుకోవాలి. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20 డిగ్రీల టెంపరేచర్లో ట్రాన్స్ఫార్మర్ యొక్క వైండింగ్ Insulation Resistance అనేది 200 మెగా ఓమ్స్ ఉందనుకోండి 20 డిగ్రీల టెంపరేచర్ దగ్గర. ఓకే, సో ఇది 10 డిగ్రీలు పెరిగిందనుకోండి, అప్పుడు ఏమవుద్ది, Insulation Resistance అనేది ఆఫ్కి పడిపోద్ది అనమాట. అంటే 20 నుంచి 30 డిగ్రీలు అనేది టెంపరేచర్ పెరిగితే 200 మెగా ఓమ్స్ ఉన్న Insulation Resistance 100కి పడిపోద్ది అనమాట. ఓకే, సో అందుకే టెంపరేచర్స్ అనేవి కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. అదే 30 నుంచి 40కి వెళ్తే 100 కాస్త 50 అయిపోద్ది, 40 నుంచి 50కి వెళ్తే 50 కాస్త 25 అయిపోద్ది. మీ టెంపరేచర్ 10 డిగ్రీలు పెరుగుతున్న కొలది half of the insulation resistance ఏదైతే ఉందో వాల్యూ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అర్థమైంది కదా? అందుకే మనం టెంపరేచర్స్ని స్టేబుల్గా మెయింటైన్ చేసుకోవాలి. ఇన్సులేషన్ రెసిస్టెన్స్కి టెంపరేచర్కి ఉన్న రిలేషన్ అనేది ఇదే అనమాట. సో నేను మీకు ఎప్పుడూ చెప్తాను, ప్రతిసారి చెప్తాను, ట్రాన్స్ఫార్మర్లో లోడ్ కనెక్ట్ చేసినప్పుడు 65 to 75, 75% కంటే ఎక్కువ చేయకూడదు. 65 to 75 అంటే ఇంకా చాలా మంచిది. ఇంతకుముందు వీడియో చేశాను, మీకు చూసారా, 1600 kVA ట్రాన్స్ఫార్మర్లో మేము హాఫ్ ఆఫ్ the load మాత్రమే కనెక్ట్ చేస్తామని చెప్పాము. ఎందుకు? లోడ్ పెరిగితే వోల్టేజ్ డ్రాప్ అవుద్ది, వోల్టేజ్ డ్రాప్ అయితే మళ్ళీ టెంపరేచర్ పెరిగిపోతాయి, చాలా లాసెస్ ఉంటాయి. ఓకే, ప్రతిదానికి ఒకదానికొకటి ఇంటర్లింక్ అయ్యి ఉంటుంది అనమాట. ఓకే, అందుకోసం అని చెప్పేసి మనకి ఈ టెంపరేచర్స్ ప్రతిదీ మనం ఒక సేఫ్టీ ప్రికాషన్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఈక్విప్మెంట్కి ఫాలో అవ్వాలి. ఓకే, ఇన్సులేషన్ రెసిస్టెన్స్కి టెంపరేచర్కి ఉన్న రిలేషన్ అనేది మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఓకే, సో మళ్ళీ చెప్తున్నాను, మీ ఏదైనా కానివ్వండి, ఏ ఈక్విప్మెంట్ అయినా కానివ్వండి, Insulation Resistance అనేది దేని మీద డిపెండ్ అయ్యి ఉంటుందంటే ఫస్ట్ వోల్టేజ్ రేటింగ్ మీద, దాంతోపాటు టైప్ ఆఫ్ ఈక్విప్మెంట్, దాంతోపాటు testing standards. Okay, so voltage అనేది మీరు సింగిల్ ఫేస్ మీద అయినా కావచ్చు, త్రీ ఫేస్ మీద అయినా కావచ్చు. వోల్టేజ్ అంటే 230, 415, 11 kV, 33 kV, 66 kV దీని మీద డిపెండ్ అయి ఉంటుంది Insulation Resistance. దాంతోపాటు ఈక్విప్మెంట్ ఏదైతే ఉందో ఆ ఈక్విప్మెంట్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. దాంతోపాటు టెస్టింగ్ స్టాండర్డ్స్ అని ఉంటాయి. సో స్టాండర్డ్స్కి ఇన్సులేషన్ వాల్యూ కూడా మారుతుంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి అయితే ఒకలాగా ఉంటుంది, ఇండియన్ స్టాండర్డ్స్కి అయితే ఒకలాగా ఉంటుంది. సో ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. నేను మీకు ప్రతిదీ రానున్న వీడియోలో చెప్తాను. సో ఒక 4-5 వీడియోస్ Insulation Resistance మీద చేస్తానన్నమాట. సో మీరు రోజు నేను చేసే ఏవైతే ఉన్నాయో అవి మీరు చూసుకుంటే మీకు 100% Insulation Resistance మీద, అలాగే ట్రాన్స్ఫార్మర్స్ టెస్టింగ్స్ మీద, వీటి మీద మీకు ఒక చిన్న అవగాహన అనేది వస్తుంది. పూర్తి అవగాహన వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ అట్లీస్ట్ మీకు బేసిక్ నాలెడ్జ్ అనేది తెలుస్తుంది కదా, అది నా ఉద్దేశం. Okay, bye bye.